Rahul Gandhi Election Commission మీద వేసిన అనుబాంబు మామూలుగా లేదు. ఆల్మోస్ట్ Election Commission ఒక షేక్ చేసింది. యాక్చువల్గా ఈ వ్యవహారం మీద రాహుల్ గాంధీకి ఎందుకు అనుమానం వచ్చింది, ఈ ముచ్చట ఎట్లా బయటపడ్డది అనేది తెలుసుకోబోయే ముందు the fourth estate ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. 2024 ఎలక్షన్స్ ముందు ఎప్పుడు ఇచ్చినట్టే Election Commission అన్ని రాజకీయ పార్టీలకి ఎన్నికల జాబితాలని పంపించింది. ఆల్మోస్ట్ ఆ జాబితా 480 కిలోల పేపర్ల కట్టలు ఉన్నాయి. దాన్ని ఒకే చోట పేరిస్తే ఆ కాగితాల బండిల్స్ 7 అడుగులు ఎత్తు వచ్చినాయి, 4 అడుగుల వెడల్పు వచ్చినాయి. ఈ డిజిటల్ యుగంలో అసలు ఈ పేపర్ల కట్టలేంది, మామూలుగా డిజిటల్ ఫార్మాట్లో పంపించవచ్చు కదా అని చెప్పి చాలామంది అనుకుంటాం. కానీ దీని వెనకనే ఒక రాజకీయ ఎత్తుగడ ఉంది. ఎందుకంటే ఈ Election Commission పంపించిన కాగితాలు ఏవి మిషన్ రీడబుల్ ఫార్మాట్లో లేవు. మిషన్ రీడబుల్ ఫార్మాట్ అంటే ఆ పేపర్ల మీద ఉన్న విషయాన్ని మెషిన్లు స్కాన్ చేసి దాంట్లో ఉన్న సమాచారాన్ని అనలైజ్ చేయగలిగితే దాన్ని మిషన్ రీడబుల్ ఫార్మాట్ అంటారు. బట్ ఈ పేపర్లన్నీ ఫోటోస్టాట్స్ అంటే ఒక JPEG ఫార్మాట్ని ప్రింట్ తీస్తే వచ్చినాయి అన్నమాట ఈ కాపీస్ అన్నీ. ఈసీ ఉద్దేశపూర్వకంగానే ఇట్లా చేసింది. ఎందుకు ఈసీ అట్లా చేసింది అనే విషయాన్ని ఒక చిన్న ఎగ్జాంపుల్ ద్వారా తెలుసుకుందాం. ఒక కంపెనీ ఉంది. ఆ కంపెనీలో కొన్ని అక్రమాలు అవకతవకలు జరుగుతున్నాయి అని చెప్పి ఏదో ఒక ఇన్వెస్టిగేషన్, గవర్నమెంట్కి సంబంధించిన ఏదో ఒక ఇన్వెస్టిగేషన్ బ్యూరోకి సమాచారం వచ్చింది. అప్పుడు ఆ ఇన్వెస్టిగేషన్ బ్యూరో ఏం చేసిందంటే ఆ కంపెనీకి సంబంధించిన సమాచారాన్ని అడిగింది. అప్పుడు ఖచ్చితంగా ఆ కంపెనీ ఆ సమాచారాన్ని ఆ ఇన్వెస్టిగేషన్ బ్యూరోకి ఇవ్వాలి, లేదంటే అది నేరం అవుద్ది. ఇస్తే తప్పులన్నీ బయటపడతాయి. ఏం చేయాలి? ఇచ్చినామన్నట్టు ఉండాలి, కానీ దానివల్ల ఆ ఇన్వెస్టిగేషన్ బ్యూరో ఏం కనుక్కోకూడదు. సేమ్ ఈసీ కూడా ఇక్కడ అట్లనే చేసింది. ఫర్ ఎగ్జాంపుల్, ఆ కంపెనీకి సంబంధించిన బ్యాంకు లావాదేవీలే అడిగింది ఆ ఇన్వెస్టిగేషన్ బ్యూరో. ఏ బ్యాంక్ అయినా వాళ్ళ అకౌంట్ హోల్డర్స్కి ఆ అకౌంట్ స్టేట్మెంట్స్ని ఎట్లా ఇస్తాయంటే పీడిఎఫ్ ఫార్మాట్లో ఇస్తాయి. ఈ పీడిఎఫ్ ఫార్మాట్ని సిస్టంలో అప్లోడ్ చేస్తే ఎక్సెల్ ఫార్మాట్లో కన్వర్ట్ చేయొచ్చు. ఆ ఎక్సెల్ ఫార్మాట్ని ఆ ఇన్వెస్టిగేషన్ బ్యూరో 10 మినిట్స్లో మొత్తం అనలైజ్ చేస్తుంది. అనలైజ్ చేసి దాంట్లో ఉన్న తప్పులు కనిపెడుతుంది. కానీ ఆ అనలైజ్ చేయడం ఈ కంపెనీకి ఇష్టం ఉండదు, ఎందుకంటే అనలైజ్ చేస్తే తప్పులన్నీ బయటపడతాయి. దానికోసం ఏం చేస్తుందంటే ఈ కంపెనీ ఆ మొత్తం పీడిఎఫ్ని ఎంత ఖర్చు అయినా సరే ప్రింట్అవుట్లు తీస్తుంది. ప్రింట్అవుట్లు తీసి ఆ హార్డ్ కాపీలు తీసుకెళ్ళి ఆ ఇన్వెస్టిగేషన్ బ్యూరో అధికారులకు ఇస్తుంది. దానివల్ల ఏమవుద్దంటే ఆ పేపర్ల కట్టని అనలైజ్ చేయడం అంత ఈజీ కాదు. ఒకవేళ అనలైజ్ చేద్దామని చూసినా ఎక్కడో ప్రింటింగ్ మిస్టేక్స్ వస్తాయి, రకరకాల తప్పులు వస్తాయి, చాలా టైం పడుతుంది. కానీ ఆ ఇన్వెస్టిగేషన్ బ్యూరో ఆ హార్డ్ కాపీస్ ఒప్పుకోలేదు, ఖచ్చితంగా సాఫ్ట్ కాపీలు కావాలని అడిగింది. అప్పుడు ఏం చేస్తుందంటే బ్యాంక్ ఇచ్చిన పీడిఎఫ్ని డైరెక్ట్ ఇవ్వకుండా ఈ హార్డ్ కాపీలు ఏవైతున్నాయో వీటినే స్కాన్ చేసి మళ్ళీ పీడిఎఫ్లా కన్వర్ట్ చేసి ఇచ్చేస్తుంది. దానివల్ల ఏమవుద్దంటే ఆ స్కాన్ చేసిన కాపీల్ని పీడిఎఫ్లు చేసిన దాంట్లో ఉన్న సమాచారాన్ని మళ్ళీ ఎక్సెల్ ఫార్మాట్లోకి మార్చడానికి అవ్వదు. సో అప్పుడు ఆ డేటా అనలైజేషన్ అనేది చాలా క్రిటికల్ అవుతుంది, ఆల్మోస్ట్ ఇంపాసిబుల్ అనే చెప్పాలి. ఇక్కడ ఈసీ కూడా అదే చేసింది. తమ దగ్గర ఉన్న డిజిటల్ ఫార్మాట్లో ఉన్న డేటాని ప్రింట్అవుట్లు తీసి ఇచ్చింది. వాటిని అనలైజ్ చేయడం చాలా కష్టం. ఆల్మోస్ట్ అవి నాలుగు గిక్కోవడానికి కూడా పనికిరావు. దాంట్లో ఏం తప్పులు ఉన్నాయి, ఏమన్నా తప్పుడు ఓటర్లు ఉన్నాయా, ఏమన్నా లోపాలు ఉన్నాయా, లేకుంటే దొంగ ఓట్లు నమోదైనా, ఇది అనలైజ్ చేయాలంటే చాలా కష్టం. ఇగో Election Commission కూడా ఇట్లనే ఈ పేపర్ బండిల్లు Rahul Gandhi మొఖాన కొట్టి వెరిఫై చేసుకోపో అని చెప్పి వదిలేసింది. కానీ Rahul Gandhi దీన్ని సవాల్గా తీసుకున్నాడు. 400 కిలోల దేశవ్యాప్త డేటా నుంచి ఆయనకు ఎక్కడైతే అనుమానం ఉన్నాయో ఆ 4 బండిల్స్ తీసుకున్నాడు. అందులో ఒకటే బెంగళూరు సెంట్రల్ లోక్సభ కాన్స్టిట్యున్సీ. తన దగ్గర ఉన్న ఎక్స్పర్ట్స్తో ఒక బలమైన టీంని ఏర్పాటు చేసుకుంటూ ఆ టీంకి ఈ డేటాని అనలైజ్ చేసే బాధ్యత అప్పచెప్పిండు. వాళ్ళతో తను కూడా కలిసి లోతుగా స్టడీ చేసిండు. ప్రతి పేజీలో ఉన్న ప్రతి ఓటర్ వివరాల్ని మాన్యువల్గా తీసుకున్నారు, తీసుకొని కంప్యూటరైజ్ చేసుకున్నారు. ఆల్మోస్ట్ డిటెక్టివ్స్లా ఆ సమాచారాన్ని అంతా సేకరించారు. డూప్లికేట్ ఓటర్లు, డూప్లికేట్ అడ్రస్లు, చెల్లని ఫోటోలు, అసలు అడ్రస్ లేని ఓట్లు, ఇట్లా ప్రతిదాన్ని క్షుణ్ణంగా పరిశీలించి నోట్ చేసుకున్నారు. ఫైనల్గా మొత్తం అంకెలు సాక్ష్యాలతో వాస్తవాల్ని బయటపెట్టిండు. బెంగళూరు లోక్సభ సెగ్మెంట్లోని మహదేవపుర అసెంబ్లీ సెగ్మెంట్లో 1,00,256 నకిలీ ఓట్లను గుర్తించారు ఒక్క కాన్స్టిట్యున్సీలో. ఇందులో 11,956 మంది డూప్లికేట్ ఓటర్లు, అంటే ఒక్కొక్కరికి రెండు రెండు ఓట్లు ఉన్నాయన్నమాట. ఆల్రెడీ ఆ పేరుతో ఒక ఓటర్ ఉంటాడు, మళ్ళీ అదే పేరుతో ఇంకో ఓటర్ని క్రియేట్ చేయడం, ఇట్లా 11,956 మందిని డూప్లికేట్ ఓటర్లను క్రియేట్ చేసారు. అసలు అడ్రస్సులు లేని ఓట్లు 40,000 కనిపెట్టారు. 10,452 మంది బల్క్ ఓటర్లు, అంటే ఒకే అడ్రస్ మీద 200 మంది, 300 మంది, 80 మంది, 90 మంది, ఇట్లా ఒకే అడ్రస్ మీద ఇట్లున్న వాళ్ళని 10,452 మందిని కనిపెట్టారు. 4,132 ఓట్లలో అసలు ఫోటోలు లేవు, లేదంటే కుక్కల ఫోటోలు, పిల్లుల ఫోటోలు, చెల్లని ఫోటోలు, సగం ఫేస్ ఉన్న ఫోటోలు, ఇట్లాంటి ఓట్లు 4,132 ఓట్లు ఉన్నాయి. అంతేకాదు 30,000 మంది ఫారం 6ని దుర్వినియోగం చేసిర్రు, అంటే దొంగోట్లు. ఇవన్నీ తప్పుడు సమాచారం, తప్పుడు వివరాలు ఇచ్చి ఓట్లు నమోదు చేసుకున్నారు. అసలు అట్లాంటి మనుషులే లేరు. అన్నం ఉడికిందా లేదా అని చెక్ చేయడానికి ఒక గింజను ఒత్తి చూస్తే సరిపోతుంది. ఇప్పుడు Election Commission వ్యవహారం కూడా అంతే ఉంది. ఒక్క అసెంబ్లీ సెగ్మెంట్లోనే ఇన్ని తప్పులు బయటపడితే దేశవ్యాప్తంగా మొత్తం అన్ని రాష్ట్రాల్లో ఉన్న అసెంబ్లీ సెగ్మెంట్లు, మొత్తం పార్లమెంటు సీట్లలో ఎంత అక్రమం జరుగుతుందో ఒకసారి మీ ఊహకే వదిలేస్తున్నా. Rahul Gandhi కూడా అదే చేసిండు. మొత్తం దేశవ్యాప్తంగా మహదేవపుర అసెంబ్లీ సెగ్మెంట్ని తీసుకొని అక్రమాలు బయటపెట్టిండు. ఇప్పుడు రాహుల్ గాంధీకి ఈసీ మాజీ కమిషనర్లు కూడా సపోర్ట్ చేస్తున్నారు. ఎన్నికల కమిషన్ తన మీద వచ్చిన ఈ ఆరోపణలకు సమాధానం చెప్పాలి, దోషి అయితే దోషిగా తేలవాలి, దోషి అయితే దోషిగా తేలాలి, లేదంటే నిర్దోషిగా తనను తాను నిరూపించుకోవాలి. భారత న్యాయ సంహిత కూడా ఇదే చెప్తుంది. ఒక మనిషి మీద ఏవైనా ఆరోపణలు వస్తే అవి నిరాధారమైనవి అని ప్రూవ్ చేసుకోవాల్సిన బాధ్యత ఆ వ్యక్తిదే. సో ఇప్పుడు Election Commission మీద కూడా ఆ గురుతరమైన బాధ్యత ఉంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.